జై శ్రీమన్నారాయణ.
మానో యుగం శ్రీ జాతవేదో గామశ్వం పురుషం జగత్ అభితదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయ. దీపాన్ ప్రజ్వాల్య. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేత్యాది ప్రణతోస్మి నిత్యం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విర్వక్త్రాద్యా పారిషద్యా పరశరం విఘ్నం విఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
మమ గృహే లక్ష్మీ స్థిర నివాస
గృహే లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం తిరు వాదనూరు దివ్యదేశ అనుగ్రహం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే.
తిరు వాదనూరు దివ్యదేశ అనుగ్రహం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే.
దివ్యదేశం.
అదే.
9వ దివ్యదేశం. నేను పొద్దున 8వ దివ్యదేశం తిరువాదనూరు. మన దివ్యదేశాలు చెప్పుకున్నాం, విన్నాం కదా.
విన్నాం.
108 దివ్యదేశాల్లో 82 తమిళనాడు, ఒక 13 కేరళ, 2 మన ఆంధ్రలో, 9 ఉత్తర భాగంలో ఉంటాయి. మన ఆంధ్రలోని తిరుమల, అహోబిలం. ఇది కుంభకోణం దగ్గరలో ఉంటుంది. కుంభకోణం దగ్గరలో మీరు శివాలయం, పెద్ద శివాలయం ఉంటుంది, స్వామిమలై.
స్వామిమలై.
ఆ స్వామిమలై దగ్గరే తిరువాదనూరు అనే దివ్యదేశం. ఈ దివ్యదేశంలో తిరు ఆండలక్కన్ మయ్యన్ అనే దేవుడు పెరుమాళ్. అన్ని దివ్యదేశంలో ఉండే స్వామిని పెరుమాళ్ అంటారు. అక్కడ ఉండే అమ్మవారిని తాయారు అంటారు. ఇక్కడ రంగనాయకి అమ్మవారు,
రంగనాయకి అమ్మవారు.
ఆండలక్కు మయ్యన్ స్వామి, అమ్మవారి పేరు శ్రీరంగనాయకి.
శ్రీరంగనాయకి.
ఏదో మనకు ఒక్కొక్క దివ్యదేశంలో ఒక విమానం ఉంటుంది, గోపురం. ఆ గోపురాన్ని విమానం అంటారు. ఇక్కడ ఉండే విమానం పేరు ప్రణవాకార విమానం.
ప్రణవాకార.
మనం తిరుమలలో చూస్తాం కదా, ఆనంద విమానం అంటాం. అక్కడ తిరుమలలో ఉండే పుష్కరిణి పేరు శ్రీవారి పుష్కరిణి అంటాం కదా. ఇక్కడ ఉండే పుష్కరిణి పేరు సూర్య పుష్కరిణి.
సూర్య పుష్కరిణి.
ఇక్కడ అమ్మవారు స్వామి పడుకొని ఉంటాడు ఆదిశేషుని పైన, అమ్మవారు పాదాల దగ్గర ఉంటుంది. ఒకసారి మన క్షీరసాగరంలో అమృతం కోసం చిలుకుతున్నప్పుడు ముందుగా ఎవరు వస్తారు? విషం వస్తుంది. ఆ విషయాన్ని ఎవరు గ్రహిస్తారు? పరమశివుడు గ్రహిస్తారు. తర్వాత కామధేను వస్తుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి వస్తుంది. అప్పుడు కామధేను శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, నేనే ముందు వచ్చాను కదా, నాకే ఐశ్వర్యం బాగా ఉంటుంది కదా, అమ్మవారు ఎందుకు పైకి వస్తున్నారని చెప్పేసి శ్రీమన్నారాయణ అడుగుతుంది. అప్పుడు శ్రీమన్నారాయణ కామధేను చూసి ఇద్దరికి కొలత పాత్ర ఇస్తాడు, ఒక కొలత పాత్ర. ఈ కొలత పాత్రలో నువ్వు నీకు ఇచ్చిన ఐశ్వర్యాన్ని దాన్ని నింపు, అది నింపితే నువ్వే ఐశ్వర్యవంతురాలు అని లక్ష్మీదేవి కూడా ఇస్తుంది. లక్ష్మీదేవి ఇద్దరు కలిసి కొలత పాత్రలో ఈ ఐశ్వర్యాన్ని నింపుతుంది కామధేను.
లక్ష్మీదేవి నింపదు. లక్ష్మీదేవి ఏమిస్తుంది? తులసి దళం వేస్తుంది. తులసి దళం వేయడం వల్ల కుప్పలు కుప్పలుగా రాశులు వస్తుంది. అప్పుడు శ్రీమన్నారాయణ పిలిచి, ఇదమ్మా నీకు ఐశ్వర్యం ఉందని నువ్వు అహంకరిస్తున్నావు అంటే నువ్వు అంతే ఉన్నావు, లక్ష్మీదేవి నా వక్షస్థలంలో ఉంటుందని చెప్పి అప్పుడు శ్రీమన్నారాయణ చెప్పేదే తిరువాదనూరు అనే దివ్యదేశం. ఆ దివ్యదేశాన్ని ఈరోజు మీకు మంగళాశాసనం చేస్తున్నాం. ఇంటింటా దివ్యదేశంలో కెనడాలో ఉన్నాం. ఈరోజు విజయసాయి గారు భరణి కృష్ణవల్లి గారి ఇంట్లో 9వ దివ్యదేశం తిరువాదనూరు అనే దివ్యదేశాన్ని వీరికి మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్పుకుందాం. చెప్పండి. ఓం తిరువాదనూరు పురనివాసాయ శ్రీరంగనాయకి సమేతాయ ఆండలక్కుం మెయ్యన్ స్వామినే నమః. ఓం తిరువాదనూరు పురనివాసాయ శ్రీరంగనాయకి సమేతాయ ఆండలక్కం మెయ్యన్ స్వామినే నమః. జై శ్రీమన్నారాయణ. యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చాయుః కీర్తిం ప్రజాం దదుః. యస్మిన్ విన్యస్య భారం విజయని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథున అనుభవిత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయుః కృతమే బహుణా యద్యదాస్థాపదం వః తత్తసద్యః సమస్తం దిశతు సపురుషో దివ్యహేత్యక్షవర్తి శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పిల్లలకి
జై శ్రీమన్నారాయణ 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 జై.
ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే నిర్వాహకోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతరమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.